Welcome back to my channel D S D J daily vlog. పుదీనా రైస్ ఎలా చేయాలనేది ఒకసారి అయితే చూడండి, ఈజీగా అనిపిస్తుంది మీకు కూడా. హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇక్కడండి పిల్లలు ఇష్టంగా తింటారండి లంచ్ బాక్స్లోకి పుదీనా రైస్ అనమాట. ఇలా చేసి చూడండి, ఈజీగా అనిపిస్తుంది. ఈజీగా కూడా పిల్లలు తింటారనమాట. స్మెల్ అనేది కూడా రాదనమాట మీకు ఎక్కువ. బాగా ఈ విధంగా చేసి చూడండి. ఏదేదో మనము ఆ పప్పులు ఈ పప్పులు జీడిపప్పులు అవి ఇవి వేసేసి మనం అవన్నీ చేసి పెడితే మా పిల్లలు అయితే తినరు. ఈ విధంగా చేస్తేనే తింటారనమాట. ఈజీ అనిపిస్తే ఒకసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే పుదీనా ఆకుని నేను ఒక కట్ట తెచ్చుకున్నానండి. అది ఊరికి తిరుగుతూ పోతూ వెళ్తూ వస్తున్నానా, కొంచెం అయితే కొంచెం అట్లా వాడింది. మంచి ఆకులన్నీ ఎత్తుకుని మిగతా అంతా పడేసానమాట. మంచి ఆకులు తీసుకున్నాను పుదీనా రై రైస్ కోసమని బాగా కడిగి పెట్టుకున్నానండి పుదీనాని. తర్వాత అయితే మిక్సీలో కొద్దిగా ఉప్పు, నాలుగు ప ఎండు ఎండుమిర్చి అయినా వేయచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసి మిక్సీకి అయితే వేసుకున్నానండి. తర్వాత రైస్ అయితే ఉడుకుతుందన్నమాట పక్కన. ఇంకా నాలుగు పొయ్యిలు ఉండేదానివల్ల నాలుగు పొయ్యిలు నాలుగు పెట్టేశాను. పాలు ఒక పక్క, కోడిగుడ్లు ఒక పక్క, పుదీనా రైస్ తిరగబాతు చేద్దామని చెప్పి ఒక పక్క, ఒక పక్క అయితే రైస్ అనమాట. సరేని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చినిపప్పు, దబ్బద్దిపప్పు ఇవన్నీ పోపు అంతా వేసుకున్న తర్వాత ఎండుమిర్చి రెండు వేసుకున్నాను, ఇంగువ కొద్దిగా వేసానండి. తర్వాత మనం ఇక్కడ రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ ముద్దనైతే కడాయిలో వేసాను. బాగా కొంచెంసేపు అయితే ఉడకనిచ్చాలండి. చాలా సేపు ఉడకనిచ్చకూడదు. అలా ఉడకనిచ్చినామనుకోండి అది కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. మనకు ఇట్లా కొంచెం లైట్గా వాడితే కూడా చాలన్నమాట. కొద్దిగా చిటికెడు పసుపు, కావాల్సినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. అంతే అనమాట, రెడీ అయిపోయినట్టే. మనం కొంచెంసేపు అట్లా కలబెట్టేసిన తర్వాత పక్కకు దించుకొని రైసు వంచుకున్న తర్వాత రైస్ మన పిల్లలకి ఎంత కావాలో అంత రైస్ అయితే వేసుకొని పెనంలోనే బాగా కలపెట్టి పెట్టేశానండి. మనకు చూడటానికి అలా కనపడుతుంది అంతే, మనకు గ్రీన్గానే వస్తుందన్నమాట పుదీనా రైస్. కలర్ అయితే చాలా బాగా ఉంటుంది, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అయితే లంచ్ బాక్స్లోకి రెడీ చేశానండి. నా సెల్ దీనివల్ల లైటింగ్ అలా కనబడుతుంది తెల్లగా, కానీ గ్రీన్గా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా బాగా తింటారు. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే మరొక విడత మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.